మేమేం సార్?
అటుపక్కకెళ్ళి, అటుపక్కకెళ్ళి సార్, ఇది
వాళ్ళ ఈ సమస్య కాదు.
అది అమ్మా, ఇటు బొమ్మ, ఆ తర్వాత అమ్మా.
ప్రతి వస్తువును పట్టుకొని ఇప్పుడు కొత్త విజయ్ కుమార్ విజయ్ కుమార్ సార్ FD వచ్చినారు సార్.
రాని రాని ముందు.
ఇప్పుడు ఇంతకుముందు గతం నుంచి జరుగుతున్నాయి sir. Vijay Kumar sir FD sir వచ్చినారు, నంద్యాల FD sir. ప్రతి వస్తువు తీసుకుపోయి లోపల డిపోలు వేసేస్తున్నారు సార్. ఇట్లా ఏమో సార్, మేము అల్లుకునేటివి ఏరియా. ఇప్పుడు మనం కర్ణాటక వెళ్ళాలి సార్. అవి అక్కడ చంద్రికలు పట్టుపురుగులు తయారవుతాయి సార్. అక్కడ పోనీకి మేము ట్రాన్స్పోర్ట్ బండికి ఎత్తుకున్నప్పుడే పట్టేస్తున్నారు సార్. సార్ దాదాపుగా 5 నెలలు అయింది సార్ వచ్చి. ఈ రోజుకి ఒక్క పని చేసుకునేటోళ్ళం కాదు సార్. ఆయన కాడికి ఒక 10 అల్లుకొని ఎత్తుకొని ఒక 10 మంది 10 మంది కలిసి ఒక లారీ ఎత్తుకున్నాము సార్. ఒక 100 మంది కలిసి అది ఎంబడే పట్టుకొని పోయి డిపోలు వేసి సీల్ చేసేస్తాము సార్.
అంటే పర్మిషన్ లేకుండా
పర్మిషన్ ఉండి పోతే వాళ్ళు సీల్ చేసినారు సార్. కొన్ని ఇప్పుడు 5 నెలల నుంచి పర్మిషన్ ఇవ్వకపోతే మేము ఎత్తుకొని పోతున్నాం సార్.
మీరు బోర్డు నెంబర్ ఎక్కడ ఉంది?
సార్ ఈ సార్ వచ్చిన తర్వాత చాలా ఇబ్బంది పెడుతున్నారు సార్. మేమంతా అంతకుముందు కొద్దిగా జరుగుతున్నాయి సార్. ఏదో పర్మిషన్లు తెచ్చుకొని ఇక్కడ డిపోలన్నీ ఆఫ్ చేస్తే మళ్ళీ ఇక్కడ జంగారెడ్డి కూడా వచ్చి ఎదురులు తీసుకొని పోయి డిపో గవర్నమెంట్ డిపో చేసుకుంటున్నాం సార్. సార్ ఇంకొక విషయం సార్, దీంట్లో సార్ వెదురు కొడితేనే మళ్ళీ పుడతారు సార్. వెదురు కొట్టకపోతే ఆ గుమ్మి అనేది ఎండిపోతుంది సార్. ఎండిపోయి ఈ జీవాలు ఇవన్నీ రాచుకొని ఆ మంట అది వేడి ఎక్కువయ్యి
సార్, శివరాం గారు, మీరు ఒకసారి కూర్చోబెట్టి నేను అవకాశం.
ఆ గుమ్ములన్నీ కాలిపోయి కొండనే వేస్ట్ కాలిపోయి.
మీరు మాట్లాడి కరెక్ట్ చేయండి. ఇది లేదంటే మీరు మనం లాస్ట్ టైం పంచాయతీలు ప్రత్యేకించి మేదరి వృత్తి ఎవరైతే చేస్తారో వాళ్ళ దగ్గర మీరు చాలా డీటెయిల్గా మాట్లాడారు.
అవునవును అవును సార్.
ఎవరితో మాట్లాడాం మనం?
ఆ రోజు మన మీటింగ్లో తమరు చెప్పారు సార్, వరూర్ కమ్యూనిటీకి బ్యాంబూస్ మనం ఇవ్వాలని చెప్పేసి.
ఫారెస్ట్ పిఆర్ దాంతో సంబంధించి
ఆ రోజు మళ్ళీ సార్ మన అందరం
అది ఒకసారి మన పంచాయతీలో దీన్ని రెండు కోఆర్డినేట్ చేస్తాము.
Yes sir.
Sir Vijayakumar sir.
ఇంకా అయిపోతుంది.